నీకున్న సంకల్పం ప్రజాక్షేమమే. కృష్ణం పల్లికి రోడ్డు మార్గము లేక గత పాలకులను నీవు ప్రశ్నించినవు. కోర్టు కేసులను లెక్క చేయకుండా రోడ్డు వేసి గ్రామ ప్రజల కోసము తీర్చినావయ్యా. పల్లె పల్లి ముద్దు బిడ్డవు, ఆపదని ఎవరొచ్చిన ముందు.
మన
ఇది జర మర్చిపోకు.
అన్నా.
వాళ్ళు చెప్తారు కదా, ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కదా, జర మర్చిపోకు. నాది రిమోట్ గుర్తు, బుజ్జి స్టూల్ గుర్తు, విన్నావా? ఓకేనా?
అన్నా అన్నా.
ఇక నాది రిమోట్ గుర్తు, స్టూల్ గుర్తు, విన్నావా? మర్చిపో అక్క, మర్చిపోకు, సాయం చేయి.
ఏం కాదు, నువ్వేం బాధపడకు. నేనేమో దాన్ని
నా గుర్తు ఏంటి?
ఎరికే ఎరికే రిమోట్ రిమోట్ కదా, టీవీ రిమోట్.
ఏది? రిమోట్. ఇగో బుజ్జి స్టూల్, స్టూల్ మర్చిపోతావా? జర దయించు. గ్రామ ప్రజలకు, అమ్మలకు, అక్కలకు, అన్న చెల్లెళ్లకు, అక్క తమ్ముళ్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను మీకు పరిచయం అవసరం లేని వ్యక్తిని. నా పేరు అయినా కానీ నా పేరు సద్దాం హుస్సేన్. నేను వేలేరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలో ఉన్నాను. ఈ పోటీలో భాగంగా నాకు ప్రజలు మద్దతు పలుకుతూ తండోపతండాలుగా విచ్చేస్తున్నారు. మరి అదేవిధంగా గ్రామంలో ఇప్పటి వరకు నేను గతంలో ఉప సర్పంచ్గా గెలిచిన తర్వాత అక్కడ పోచమ్మ కాలనీలో ఇండ్ల స్థలాలు లేవని చెప్పి ప్రజలందరూ ఇబ్బంది పడి నా వద్దకు వస్తే ఎంఆర్ఓ కాళ్ళు పట్టుకొని ప్రజలందరికీ ఇండ్ల స్థలాలు ఇప్పించడం జరిగింది. కరోనా సమయంలో ఇంట్లో ఉన్నటువంటి వారు వారి వారి యొక్క సోషల్ డిస్టెన్స్ లో ఉన్నప్పటికీ వారి ఉన్నటువంటి కష్టాలను నేను నా కళ్ళతో చూసి దగ్గరికి వెళ్ళి ఎవరైనా మరణిస్తే ఆ మరణించినటువంటి శవాన్ని సైతం నేను ఎత్తుకొని పోయి అక్కడ పూడ్చడం జరిగింది.
అదేవిధంగా వారికి పండ్లు, కూరగాయలు, నీళ్లు అన్ని విధాలుగా నేను వారికి అందించడం జరిగింది నాకు తోచిన విధంగా. మరి ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులు గ్రామంలో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో వారికి జీతాలు చెల్లించకపోవడంతో ధర్నాలు చేస్తే, రాస్తారోకాలు చేస్తే, పనులు నిలిపివేస్తే స్వయంగా నేనే స్వయంగా నేనే చెత్త సైకిళ్లు దొక్కి గ్రామంలో పేరుకుపోయిన చెత్తనంతా తీసి గ్రామం అవతల వేయడం జరిగింది. చెత్త ట్రాక్టర్లను తీసుకొని పారిశుద్ధ కార్మికులు చెత్త ట్రాక్టర్ నడపకపోతే ట్రాక్టర్ నడపడం జరిగింది. నేను చేసేటటువంటి కార్యక్రమాల్లో భాగంగా నా వల్ల అయిన కాడికి మంచి చెడు అని భేదం లేకుండా ప్రతి ఒక్కరు అవ్వ, అయ్యా, అక్క, అన్న, చెల్లె, తమ్మి అనేటువంటి మా యొక్క కుల మతాల భేదం లేకుండా అందరితో పాటుగా నేను కలుపుగోల ఉన్నటువంటి వ్యక్తిని. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించి వేటు ఓటు వేయండి. గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, గ్రామాన్ని అభివృద్ధి పదంలో ఉంచుదాం. సద్దాం సద్దాంకు ఒక ఫోన్ చేస్తే ఏ ఏ సమయంలోనైనా ఫోన్ చేస్తే మీకు ఆపతున్నదని ఫోన్ చేస్తే మీ వాకిట్లో నిలబడి మీ సమస్యను తీర్చే వ్యక్తిని నేను. మిగతా వాళ్ళలాగా నేను అటు అటువంటి పనులు చేయను, నా ఇళ్ళ చుట్టూ తిప్పుకోను, నేను అయ్యా దొర బాంచన్ పటేలా సారు అని పిలిపించుకోను. కాబట్టి మీరు గమనించి ఓటు వేయండి, మీరందరూ ఆశీర్వదించండి, ఆశీర్వదించి ఓటు వేయండి. నాకు ఈ స్థానిక సంస్థలలో భాగంగా నాకు గుర్తు కేటా గుర్తు రావడం, ఆ గుర్తు టీవీ రిమోట్ గుర్తు రావడం జరిగింది. గ్రామ ప్రజలందరూ గమనించి టీవీ రిమోట్ గుర్తు మీద ఓటు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, గ్రామంలో మండల కాంప్లెక్స్ నిర్మాణం, సెంట్రల్ లైటింగ్ నిర్మాణము, సైడ్ డ్రైన్ల నిర్మాణము, గ్రామంలో సెంట్రల్ లైటింగ్ నిర్మాణము మరియు లైబ్రరీ నిర్మాణము, ఇలాంటి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ నేను తప్పకుండా చేస్తానని చెప్పి గ్రామ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ ర్యాలీలో భాగంగా నాతో పాటు తండోపతండాలుగా పాల్గొన్నటువంటి గ్రామ ప్రజలందరికీ, అమ్మలకు, అక్కలకు, చెల్లెమ్మలకు, నాతోటి పాలకవర్గ సభ్యులు, వార్డు మెంబర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కడియం శ్రీహరి గారి నాయకత్వం, జంగా రాఘవరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.